ఒక సమయంలో చెడుగా ఆలోచిస్తాడు, ఏదో సమయంలో మంచిగా ఆలోచిస్తాడు. ప్రపంచమంతా అలాగే జరుగుతోంది. కానీ కొన్ని మాత్రమే వాళ్ళ దగ్గరకు వస్తున్నాయి, కొన్ని రావట్లేదు కదా. అందరూ కామనే కదా, ఎప్పుడైనా మంచి అనుకోవడం చెడు అనుకోవడం కామన్గా ఉంది. కానీ వాళ్ళ దగ్గరికి రావడం అనే విషయాలు మాత్రం కొన్ని ఒడిదుడుకులుగా, ఒకరికి ఎక్కువగా ఒకరికి తక్కువగా అన్నట్లుగా జరుగుతూ ఉన్నాయి. అలాగే మీరు ఎక్కడ ఏదో అనుకుంటారు అంటే ఎక్కడి నుంచి మొదలైంది ఆలోచన, దానివల్ల ఎందుకు అది శరీరం దాకా వస్తుంది, ఎలా వస్తుంది, అది విచిత్రంగా అనిపించలేదా? ఒకడేమో చెడ్డగానే అనుకుంటున్నాడు, వాడికి శరీరానికి ఏమీ రాలేదు. ఇంకోటి చెడ్డగా అనుకుంటున్నాడు, వాడికి వస్తుంది అంటున్నారు. అదేలా ఒకరికి ఒకలాగా రావడం, ఇంకొకరికి ఎలా రావడం, అది ఏ రకంగా అక్కడి దాకా వస్తుంది, దాని ప్రయాణం ఏంటి?
పత్రిజీ అద్భుతంగా మనకి ఆత్మ సిద్ధాంతాలు చెప్పారు.
ఒక క్వశ్చన్ అడిగి
ఆత్మ సిద్ధాంతాల్లో పునర్జన్మ సిద్ధాంతము, కర్మ సిద్ధాంతము, ధ్యాన సిద్ధాంతము, పురోగమన సిద్ధాంతము, చివరాఖరిది అనేక అనేక సిద్ధాంతము. మీరు అడిగిన ప్రశ్నకి ఆన్సరు అనేక అనేక సిద్ధాంతంలో ఉంది. The law of infinity. ఈ భూమి మీద ఎప్పుడైనా ఎక్కడైనా ఏదైనా ఎన్ని విధాలుగైనా ఎలాగైనా జరగచ్చు, అన్నీ కరెక్టే. అది అనేక అనేక సిద్ధాంతం, the law of infinity. ఒక స్థాయికి వెళ్ళిన తర్వాత మనం ఎప్పుడైతే చైతన్యం అని తెలుసుకుంటామో ఈ చైతన్యము మల్టీ డైమెన్షనల్గా వెళ్తుంది. ఈ మల్టీ డైమెన్షనల్గా వెళ్ళడం వల్ల కొన్ని కొన్ని జన్మల్లో కొన్ని రకాల పరిస్థితులు, కొన్ని రకాల సందర్భాలు ఎంచుకొని వస్తుంది. ఆ పరిస్థితులకి, ఆ సందర్భానికి, ఆ ఆత్మకి అది కరెక్ట్. ఎవరు ఎన్ని రకాలుగా ఎన్ని పోకడల్లో వెళ్ళినా ప్రతిదీ రైటే, ఇది రాంగ్ అనేది ఏం లేదు. ప్రతి చోట నిరంతరం ఆత్మ అభివృద్ధి చెందడమే ఉంది, చైతన్యం విస్తృతి చెందడమే ఉంది. కాబట్టి వీడికి ఇలా జరిగింది, వాడికి అలా జరిగింది, వీడిలాగా ఆడికి ఎందుకు జరగలేదు అనే కంపారిజన్ లేదు. ఏది ఎప్పుడు ఎక్కడ ఎలాగ ఏ రకంగా ఏం జరిగినా కూడా అది సరి అయినదే అని అనేక అనేక సిద్ధాంతం చెప్తుంది. The law of infinity. అది ఈ భూమి మీద అన్నిటికన్నా హైయెస్ట్ సిద్ధాంతం, హైయెస్ట్ థియరీ అది. మనం చూసేటువంటి ఈ కన్ఫ్యూజను, ఈ గందరగోళం, ఈ కంపారిజన్ ఇదంతా ఎందుకు వస్తుందంటే అనేక అనేక సిద్ధాంతాన్ని మనం యాక్సెప్ట్ చేయకపోవడం వల్ల. ఎప్పుడైతే మనం లా ఆఫ్ ఇన్ఫినిటీని మనం యాక్సెప్ట్ చేసి జరుగుతున్న ప్రతి ఒక్కటి మంచిగా జరుగుతుంది, జరగబోయేది మంచిగా జరుగుతుంది అని గీతా సారాంశంలో ఏదైతే మనం ఒక క్యాలెండర్లో చదువుతున్నామో అదే అనేక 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 సిద్ధాంతం అంటే. అది మనం ఒక స్థాయికి వెళ్ళాక ఒప్పుకోవాలి. ఈ శరీరం అనేది కేవలం ఒక తొడుగు మాత్రమే. ఆత్మ అనేది నిరంతరం నేర్చుకోవడానికి ఎన్నో పరిస్థితులు, ఎన్నో సందర్భాలు ఎంచుకుంటుంది. అది చిత్ర విచిత్రంగా ఉంటుంది.
అదే అనేక అనేక సిద్ధాంతం అంటే. అది అర్థమైనప్పుడు జరిగేవన్నీ కూడా కరెక్ట్గానే జరుగుతున్నాయి. ఇది ఇక్కడ ఇలా అవడం కరెక్టే, అక్కడ అదలా కరెక్టే కరెక్టే, రెండు సమానమే అని మనకు బోధపడుతుంది. అది అనేక అనేక సిద్ధాంతం. Thank you.